హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఖచ్చితంగా కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి పర్వదినం నాడు akanda Deepam ఎలా వెలిగించాలి, నియమాలు, ఎన్ని రోజులు ఈ అఖండ దీపాన్ని మనం ఇంట్లో ఉంచుకోవాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాశివరాత్రి ఈ నెల 26వ తేదీ మనకు ఈ మహాశివరాత్రి పండుగ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఎంతో నియమ నిష్టలతో akanda Deepam వెలిగించి స్వామివారి యొక్క పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను అఖండ దీపానికి కావాల్సిన ప్రమిదలు చూపిస్తున్నానండి. పెద్ద సైజు ప్రమిదలు కానీ చిన్న సైజు ప్రమిదలు కానీ తెచ్చుకోవాలి. ఈ యొక్క అఖండ దీపానికి మనము పెద్ద సైజు ప్రమిదలు అయితే అవి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఒక రోజు మొత్తం అంటే 24 గంటలు దీపారాధన వెలుగుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ నేను 3 రకాల ప్రమిదలు చూపించానండి. ఆ ప్రమిదల్లో పాతవి అనేది వాడకూడదు, కొత్తవి చిన్న అయినా వాడుకోవాలి. వీలుంటే మనము కొత్త ప్రమిద పెద్దది మూకుడ లాంటిది తెచ్చుకొని వాడుకోవాలన్నమాట. ఇందుకోసం మనము ఆ రోజు ఎలాగైనా ఇంకా పండుగ అంటే తలస్నానాలు చేస్తాము, ఇల్లు వాకిలు శుభ్రం అన్నీ చేసుకుంటాం. కాబట్టి పూజా మందిరంలో నిత్య దీపారాధన చేసిన తర్వాత ఒక ప్లేట్లో బియ్యం తీసుకోండి. తీసుకొని ఆ తర్వాత ప్లేటుకు కూడా గంధము, ఆ తర్వాత కుంకుమ పెట్టి బియ్యాన్ని అనేది వేసుకోవాలి. అఖండ దీపానికి మనము కింద పెట్టకూడదు అనమాట. కాబట్టి ధాన్యం ఏదైనా పర్వాలేదు, జొన్నలు కానీ రాగులు కానీ బియ్యం కానీ వడ్లు కానీ ఏవైనా సరే ధాన్యం అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఆ ధాన్యాన్ని ఆ ప్లేట్లో వేసి ఆ యొక్క మూకుడు లేదా పెద్ద ప్రమిద, మట్టి ప్రమిద కొత్తదే వాడాలన్నమాట. అఖండ దీపానికి ఎప్పుడైనా సరే కొత్త ప్రమిదనే మనం వాడుకోవాలి. కాబట్టి ఆ యొక్క కొత్త ప్రమిదకు మొత్తం గంధం అప్లై చేసి ఇక్కడ విభూది మాత్రమే పెట్టాలి. అఖండ దీపానికి కానీ శివరాత్రి రోజు శివయ్యకు పూజ చేసేటప్పుడు కానీ మనము విభూదితోనే మనము పూజ అనేది చేసుకోవాలి. విభూది తీసుకొని అక్కడ దానికి బొట్లు అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ చిన్న ప్రమిద పెట్టి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు సమయానికి కొత్తది అవైలబుల్లో లేదు. అలాగే నేను పండగకు ముందే ఈ అఖండ దీపాన్ని చేసి చూపిస్తున్నాను కాబట్టి చిన్న దీపంలో పెట్టి చూపిస్తున్నాను. మీరు గనకైతే పండగ రోజు మాత్రం పెద్ద ప్రమిద మూకుడు లాంటిది తెచ్చుకొని మీరు ఈ యొక్క పూజలో అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ యొక్క పెద్ద ప్రమిదలో ఈ విధంగా బియ్యం అనేది నిండుగా వేసుకోవాలి. 5 గుప్పిట్ల, 9 గుప్పిట్ల లేదా 3 గుప్పిట్ల ఎంచుకొని బియ్యాన్ని వేయాలి. ఆ తర్వాత యథావిధిగా చిన్న ప్రమిద కూడా తీసుకొని దానికి కూడా ఇలాకట్లాగానే చూపించాను కదా, ఇది వరకు లాగానే గంధము, ఆ తర్వాత విభూది చక్కగా పెట్టి అలంకరణ చేసుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మీ ఇష్టం ఏదైనా సరే ఈ యొక్క దీపారాధనకు నూనె అనేది వేసుకోవాలి. ఈ అఖండ దీపాన్ని వెలుగుతూ ఉన్నంతసేపు ఇంట్లో కొట్లాటలు అనమాట. ఎవరు తిట్టుకోవడం కానీ, పిల్లల్ని కొట్టడం కానీ, తిట్టడం కానీ చేయకూడదు. ముఖ్యంగా ఇంకా గొడవలు అనేది పడకూడదు. అఖండ దీపము వెలుగుతూనే ఉండాలి. పొరపాటున ఏదైనా అనుకోని సంఘటన జరిగి దీపం కొండెక్కితే మళ్ళీ తప్పు క్షమించమని ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పి ఆ తర్వాత యథావిధిగా మళ్ళీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అఖండ దీపం అనేది ఎవరైనా వెలిగించవచ్చండి. ఆడవాగ అని తేడా ఏమి లేదు. ఇంట్లో ఎవరైనా సరే వెలిగించవచ్చు. 24 గంటలు కూడా వెలుగుతూ ఉండాలన్నమాట. akanda Deepam ఒకసారి వెలిగిస్తే అది కొండెక్కకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ యొక్క దీపాన్ని అనేది రెడీ చేసుకోవాలి. అలాగే ఈ akanda Deepam వెలిగించిన తర్వాత దీపం దగ్గర అందరికీ తెలిసిందే కదా, పువ్వులతో అలంకరణ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత రకరకాల డిజైన్స్ ఇవన్నీ చేస్తుంటారు, మామూలే. విభూది అక్షతలు తీసుకొని అక్కడ ఓం నమ శివాయ అని 108 సార్లు జపిస్తూ ఉండొచ్చు, లేదంటే అష్టోత్తరం కూడా చదువుతూ విభూది అక్షంతలు అక్కడ వెయ్యాలన్నమాట. అలాగే నేను ఇక్కడ మీకు అష్టగంధంతో తయారు చేసినటువంటి గంధం చూపిస్తున్నానండి. ఇది చాలా మంచి శక్తి కలది ఈ గంధము. మన పూజలలో వాడుకోవచ్చు. అలాగే మన యొక్క ఎవరినైతే పూజిస్తామో దేవుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇదండి ఈ రోజుటి ఈ వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ధన్యవాదాలు.